ఈరోజు నేను వడలతో పులుసు చేసి చూపిస్తున్నా, మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఎండాకాలంలో ఇలా పులుసులా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈజీగానే చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. ఒకసారి ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేను ఇక్కడ పచ్చిశనగపప్పు తీసుకున్నా, ఒక మూడు గంటలు నానబెట్టి పెట్టేసుకున్నా. వాటర్ అంతా తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్లో బాగా నానింది కదా పచ్చిశనగపప్పు, ఈజీగా బ్లెండ్ అయిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకుంటున్నా మిక్సీ పట్టుకున్న శనగపిండినంతా. ఇందులోనే పచ్చిమిర్చి అలా మన ఇష్టమైన ఇంగ్రీడియంట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ సన్నగా తురుముకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నా. పచ్చిమిర్చి చూసి వేసుకోండి. ఒకవేళ పిల్లలు తినరు పచ్చిమిర్చి కారం అంటే కొంచెం తగ్గించేసుకోండి. ఇక్కడ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకుంటున్నా. ఇక్కడ నేను ఆల్రెడీ మూడు పెద్ద ఆనియన్స్ని సన్నగా చాప్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకున్నా. అలాగే కొంచెం కరివేపాకు కూడా సన్నగా తురిమి వేసేసుకుంటున్నాను. కొంచెం కారం, పసుపు, ఉప్పు కూడా వేసేసుకుంటున్నా. ఇక్కడ నేను జింజర్ గార్లిక్ పేస్ట్ వేయకుండా చిన్న అల్లం ముక్క తీసుకొని సన్నగా కట్ చేసి వేసేసుకుంటున్నా. కొద్దిగా కారం, పసుపు, ఉప్పు కూడా వేసేసుకుంటున్నా. ఉప్పు వేసుకొని వీటిని బాగా ఇలా పిసుకుతూ కలుపుకోవాలి. వాటర్ ఏమీ అవసరం ఉండవు. కొత్తిమీర, కరి కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్లేవర్స్ అన్నీ పిండికి బాగా పడతాయి. ఇలా కలిపి పెట్టేసుకోవాలి. ఇలా వడలు వత్తుకోవడానికి ఈజీగా ఉండాలి. మరీ పిండి లూజ్గా మరీ గట్టిగా ఉండొద్దు. మీడియం థిక్నెస్గా ఉంటే సరిపోతుంది. నేను ఇక్కడ ఒక ప్యాన్ పెట్టేసుకున్న, స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసేసుకున్నా. ఆయిల్ వేడయ్యాక ఫ్లేమ్లో మీడియంలో పెట్టేసుకుంటున్నా. ఇక్కడ వడల్లా వేసుకుంటున్నా. ఇలా చిన్నగా వేసుకుంటే మనం పులుసులో వేసాక అవి కొద్దిగా పులుసులో మరిగాక కొద్దిగా సైజ్ మారుతాయి కదా, అప్పుడు కొంచెం అలాగే ఈజీగా కుక్ కుక్ కూడా అయిపోతాయి.
ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. వేయగానే ఏమీ కలపొద్దు. కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యాక అప్పుడు కలపాలి గరిటెతో. ఇలా నిదానంగా టర్న్ చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కొద్దిసేపు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు ఫైన్గా కుక్ అవుతాయి వడలన్నీ. కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. కొందరు వడలకు బదులుగా శనగపిండితో కూడా చేస్తారు ఈ వడ పులుసుని, అలా కూడా బాగుంటుంది. వేగిపోయాయి, బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మిగతా పిండి కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక బౌల్ పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఇందాక నేను వడలు వేయించుకున్నాను కదా, అదే ఆయిల్ వేసుకుంటున్నాను. One and half tablespoon oil వేసేసుకున్నాను. ఆయిల్ ఎలాగైనా వేడిగా ఉంది కదా. కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసేసుకుంటున్నాను. ముందుగా కొద్దిగా మెంతులు వేసుకుంటున్నాను. ఇలా చింతపండు పులుసులో అన్నాక కొద్దిగా మెంతులు వేసుకోవాలి కదా, మెంతుల ఫ్లేవర్ బాగుంటుంది. కొద్దిగా ఆవాలు వేసుకున్నాను, కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకున్నాను. ఒకవేళ మెంతులు వద్దు అనుకుంటే మెంతి పొడి కూడా వేసుకోవచ్చు. రెండు చిన్న దాల్చిని ముక్కలు, ఒక లవంగం వేసుకున్నాను, కొద్దిగా మసాలా ఫ్లేవర్ రావడానికి. అలాగే ఆనియన్స్ కూడా వేసేసుకున్నాను. ముందుగానే నేను మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. కొద్దిగా వడలోకి వేసుకున్నాను, కొద్దిగా కర్రీలోకి వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కర్రీ లీవ్స్ కూడా వేసుకున్నాను కట్ చేసుకొని. పసుపు వేసుకుంటున్నాను, కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకున్నాను.
రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా ఆనియన్స్ వేగాక జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసుకుంటాను. Half teaspoon ginger garlic paste వేసుకున్నాను. ఆనియన్స్ వేగిపోయాయి. ఒక చిన్న టమాటో ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. చింతపండు వేస్తున్నాను కదా, టమాటో చిన్నది తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ టమాటో ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇక్కడ నేను ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. అంటే మనం పులుపు ఎంత తింటామో అంత నానబెట్టేసుకోవాలి. కొద్దిగా పులుపు అంటే ఇష్టపడరు కదా వాళ్ళు, తక్కువగా తీసుకోండి. ఎక్కువ తినే తినడం ఇష్టపడే వాళ్ళు ఎక్కువగా తీసుకోండి. నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని కడిగేసుకొని నానబెట్టేసుకున్నాను ముందుగానే. బాగా పిసికేసుకొని చింతపండు రసాన్ని వేసేసుకున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా కారం వేసుకుంటాను. కారం ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకుంటాను. ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటాను. కొద్దిగా ఈ పులుసు మరగాలి. పులుసు మరిగేటప్పుడు వడలు వేసుకుంటాను. చూడండి, ఇక్కడ పులుసు మరుగుతుంది కదా. ఇప్పుడు నేను రెడీ చేసి పెట్టుకున్న వడలను వేసేసుకుంటాను.
ఈ వడలో ఈ వడలన్నీ పులుసులో బాగా మరిగి పులుసు అంతా బాగా పీల్చుకొని చాలా బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు. కొద్దిసేపు మసలనివ్వాలి. ఇలా నిదానంగా కలుపుకోవాలి గరిటెతో. వడలన్నీ విరిగిపోకుండా చక్కగా ఉంటాయి వేసిన వేసినట్టుగా. కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటున్నాను. కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. ఒకసారి ఇలా గిన్నెను తిప్పుతూ ఇంకొంతసేపు మరగనివ్వాలి, అంటే కొద్దిగా చిక్కబడుతుంది. వడలకంతా పులుసు బాగా పడుతుంది. చూడండి, వడ పులుసు రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, వడలు ఎలా వేసానో అలాగే ఉన్నాయి. కొద్దిగా పులుసు పీల్చుకొని కొద్దిగా ఉబ్బాయి వడలన్నీ. మీరు ఒకసారి ట్రై చేయండి.